బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రైవేట్ ఆసుపత్రి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వారి ఆదేశాల మేరకు ఈరోజు doctor S Ramesh programme officer R B S K జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం కడప వారు health educational officer Vengaiah, supervisor Mahaboob Basha కలిసి బద్వేల్ పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలో ప్రభుత్వ నిబంధనలు మరియు చెక్ లిస్టులో పేర్కొన్న ప్రమాణాల అమలు పరిస్థితిని పరిశీలించారు. అన్ని విభాగాలు, రికార్డులు, వైద్య సౌకర్యాలు, సేవల నాణ్యత మరియు రోగులకు అందిస్తున్న వైద్య విధానాలు విపులంగా పరిశీలించబడ్డాయి. డాక్టర్ రమేష్ వారు మాట్లాడుతూ ప్రైవేట్ ఆసుపత్రులు ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం నాణ్యమైన వైద్య సేవలు అందించాలి. నిబంధనల ఉల్లంఘన జరిగితే తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
తీస్తాను సార్. బయోమెడికల్ వేస్ట్ ఎక్కడ నుంచి? ఫైనల్ డిస్పోజల్ ఎక్కడి నుంచి? హాస్పిటల్లో తీసిన బయో బయోమెడికల్ వేస్ట్ అంతా మాస్క్ తీసుకుని సార్.
నమస్తే నమస్తే. లేదు, ఇప్పుడే చెప్తాను అందరికి.
సార్ నేను మాట్లాడతాను, నేను మళ్ళీ మాట్లాడతాను సార్. మీరు అడ్మిషన్ రికార్డ్స్
నా క్యాప్
డాక్యుమెంట్స్ అన్నీ కూడా నాకు ఒక సెట్ కావాలి. పారామెడికల్ స్టాఫ్ డీటెయిల్స్ అన్ని, వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒకటి కావాలి. Registration, doctors registration, hospital registration, pharmacy registration మా దగ్గర అన్నీ కూడా నాకు ఒక సెట్ చేసి అప్లోడ్ చేసి పోర్టల్లో.
మళ్ళీ
ఇక్కడ ఫోర్ స్పెషాలిటీస్లో పీడియాట్రిక్స్ ఒకరు, గైనకాలజీ ఒకరు,
ఓపీ రిజిస్టర్
టీచింగ్ ఒకటి ప్రొవైడ్ చేస్తాం.
B P register.
ఒక కాపీ జిరాక్స్
మా మదర్ సార్.
ఫార్మసిస్ట్ ఒక్కరేనా?
ఇద్దరు ఉన్నారు సార్. ఒక అబ్బాయి డేలో ఉంటాడు, ఒక అబ్బాయి నైట్. ముగ్గురు ఫార్మసిస్ట్ సార్. ఒకరు హెల్పర్ సుబ్రాయుడు,
బయట.
ఒక అబ్బాయి క్యాషియర్ సార్. ఈ ఒక అబ్బాయి లీవ్లో ఉన్నాడు sir, Surendra pharmacist qualified.
Pharmacist ఎంతమంది? ముగ్గురా?
ఫార్మసిస్ట్ ముగ్గురు సార్. ఇద్దరు డేలో ఉంటారు, ఒకరు నైట్లో ఉంటారు సార్, ఒకరు హెల్పర్.
హెల్పర్తో పని లేదు నాకు.
క్యాషియర్ క్యాషియర్
స్టాఫ్ నర్సులు ఎంతమంది చెప్పండి?
స్టాఫ్ నర్సులు ఒక ట్వెల్వ్ మెంబర్స్ దాకా ఉన్నారు sir.
L T
L T
Lab technician one or two members ఎంతమంది ఉన్నారు?
టూ
వీళ్ళందరి సర్టిఫికేట్స్ నాకు కాపీ. స్టాఫ్ నర్సు పన్నెండు మంది, వీళ్ళందరూ క్వాలిఫైడేనా?
ఫైవ్ మంది దాకా ఉన్నారు సార్ అప్రాక్సిమేట్ క్వాలిఫై.
అంటే బిఎస్సీనా?
ఏఎన్ ఏఎన్ ఏఎన్ఎం కానీ ఏఎన్ఎం కానీ ఏఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ వాళ్ళే తీసుకున్నాం సార్.
ఏఎన్ఎం ట్రైనింగ్
సిస్టమ్ ప్లస్ రిజిస్ట్రేషన్ కూడా అయిందండి సార్ వాళ్ళు.
అది రిజిస్ట్రేషన్ కొంతమందికి ల్యాప్స్ అయింది సార్, పంపించాను సార్ విజయవాడకి. బస్ బుక్ బుక్ చేసి ఇస్తాం సార్.
సరే, ఏమున్నాయో నాకు ఇవ్వండి అన్ని.
అది
బిల్డింగ్ ఓనా?
Rented building sir.
దీని lease lease agreement ప్రింట్ తీసి
నెక్స్ట్ ఇంకా lease agreement కూడా ఉంది సార్.
సార్ ఇంకా తీయాలా?
ఉండే తీయాలి, అన్నీ ఇస్తాం.
ఈ రెండు వస్తుంది మళ్ళీ లేటెస్ట్ లేదా లేటెస్ట్
ఈ ఇది ఉంది సార్, ఉంది సార్. అది మళ్ళీ మళ్ళీ ఫిఫ్ ఫిఫ్టీ బెడ్స్ కూడా తీసుకున్నాం సార్.
ఇది ఇరవై రెండు దాకా ఉంది. తర్వాత
మళ్ళీ మళ్ళీ ఫిఫ్టీ బెడ్స్కి తీసుకున్నాం సార్.
లీజ్ డాక్యుమెంట్
కావాలని చూపిస్తాను అది.
అదే మళ్ళీ ఎక్స్టెన్షన్ ఉంటుంది,
ఇది ప్రింట్ ఫస్ట్ ఎయిట్ బెడ్స్కి మనం తీసుకున్నాం సార్.
లేటెస్ట్ ఉంటుంది.
దాని తర్వాత మళ్ళీ అమౌంట్ కట్టి మళ్ళీ తీసుకున్నాం. అన్ని ప్రింట్.
ఇద్దరు డాక్టర్లది క్వాలిఫికేషన్.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Ramesh, district program officer N C D and R B S K D M H O office Kadapa. యాక్చువల్గా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నిటినీ కూడా తనిఖీ చేయాల్సిందిగా మనకు director of medical director of health నుంచి మనకు ఆదేశాలు రావడం జరిగింది. ఆదేశాల మేరకు డిఎంహెచ్ఓ గారు మనల్ని ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరినీ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ ఇన్స్పెక్షన్ చేసి నామ్స్ ప్రకారంగా ఉన్నాయా లేదా అని చెక్ చేసి ఒక చెక్ లిస్ట్ ఇచ్చి దాని ప్రకారంగా అన్నీ ఫాలో అవుతున్నారా లేదా అని వెరిఫై చేయాలి చేసి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశాల మేరకు ఈరోజు బద్వేల్ రావడం జరిగింది. బద్వేల్ పట్టణంలోని ప్రైవేట్ హాస్పిటల్స్ ఈరోజు కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని విజిట్ చేయడము, అక్కడ రికార్డ్స్ అన్ని చెక్ చేయడము, అక్కడ ఫెసిలిటీస్ కానీ, అక్కడ ఫీజుల కలెక్షన్ ఇది కానీ నామ్స్ ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేయడం జరిగింది. పొల్యూషన్ పొల్యూషన్ ఎన్ఓసీలు ఉన్నాయా, బయోమెడికల్ వేస్ట్ ఉన్న సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, స్టాఫ్ అందరు క్వాలిఫైడ్ ఉన్నారా లేదా, అడ్మిషన్స్ చేసుకుంటున్నారా, ఎక్స్ట్రా అమౌంట్స్ ఏమన్నా కలెక్ట్ చేస్తున్నారా, ఇలాంటి విషయాలన్నిటి మీద కూడా మనం ఈరోజు క్షుణ్ణంగా కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని ఆకస్మికంగా I mean surprise visits చేయడం జరిగింది. ఇందులో చాలా వరకు హాస్పిటల్స్ కొన్ని నామ్స్ పాటించని వాళ్ళందరికీ కూడా రెక్టిఫై చేసుకోవడానికి కొంచెం టైం ఇచ్చాము. ఈ రిపోర్ట్ అంతా కూడా మనము స్టేట్కి కమ్యూనికేట్ కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఈ ఫైనల్ రిపోర్ట్ అంతా కూడా మా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ నుంచి వాళ్ళు ఇచ్చే ఆదేశాల ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, వైలేషన్స్ ఏమైనా ఉంటే. స్టేట్ ఈ ఇన్స్పెక్షన్స్ స్టేట్ వైడ్ అన్ని చోట్ల జరుగుతున్నాయి.
State wide.
కంప్లైంట్ లాగా అట్లా ఏం కాదు, కానీ ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ను కూడా మనము వెరిఫై చేయాల్సిందిగా మనకు కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ నుంచి, హెల్త్ నుంచి ఆదేశాలు రావడం వల్ల అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా చెక్ చేస్తున్నారు. అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా నామ్స్ ప్రకారంగా ఉన్నాయా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. మనము నామ్స్ అంటే ముఖ్యంగా హాస్పిటల్స్లో ప్రెమిసెస్ అంతా శుభ్రంగా ఉందా లేదా, నీట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, డాక్టర్స్ పేర్లు వాళ్ళ లిస్ట్ అంతా బయట డిస్ప్లే చేశారా లేదా, అక్కడ వాళ్ళు ఛార్జ్ చేస్తున్న ఛార్జెస్ అన్నీ కూడా లిస్టు పెట్టారా లేదా, వాళ్ళ ప్రతి ల్యాబ్లో కానీ ఫార్మసీలో కానీ క్వాలిఫైడ్ పీపుల్ని పెట్టి రన్ చేస్తున్నారా లేదా, క్వాలిఫికేషన్ లేని వాళ్ళని పెట్టి రన్ చేస్తున్నారా, వాళ్ళ డాక్యుమెంటేషన్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ కూడా మనం చెక్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఫైర్ ఎన్ఓసీలు కానీ, బయోమెడికల్ వేస్ట్ డిస్పోజల్ కానీ ఇలాంటివన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. పెద్ద వయలేషన్స్ ఏమీ లేవండి, కాకపోతే చిన్న చిన్న వయలేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా వయలేషన్స్ ఉంటే, ఏమైనా కంప్లైంట్స్ వస్తే డెఫినెట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. మనం మాత్రం మనం ఇప్పటివరకు అయితే బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు కానీ, అంతకు పైన ఎంఎస్సీ కానీ చదివిన వాళ్ళు, ఎంఎస్సీ నర్సింగ్ చదివిన వాళ్ళు కానీ, జిఎన్ఎం కానీ, ఏఎన్ఎం వరకు మనం పర్మిట్ చేసాము. అంతకన్నా తక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళతో మనము మెడికల్ ప్రొఫెషన్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదు అని చెప్పి ఆల్రెడీ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళు ఎవరన్నా మనకి ఇప్పటివరకు మనం మనం చెక్ చేసిన హాస్పిటల్స్లో అలాంటి వాళ్ళు ఎవరు మనకు ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్నారో వాళ్ళే కనిపించారు. ఇన్ ఫ్యూచర్లో చూడాలి, వెతకాలి, ఏమన్నా అంటే చూస్తాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.